గౌరవ రాష్ట్ర రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు కొన్నం ప్రభాకర్ గారి మీద హుదరాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి అనుచిత వ్యక్తం చేసినాడు దీన్ని మేము నిరసిస్తున్నాం గర్హిస్తున్నాం ఖండిస్తున్నాం బడుగు బిడ్డ పొన్నం ప్రభాకర్ గారు మంత్రి అయినందుకు ఓర్చుకోలేని వ్యక్తి కౌశిక్ నీ గత ప్రభుత్వ హయాంలోనే ఎన్టీపీ నుంచి ఖమ్మం వరకు బూడిద వెళ్ళే టెండర్ వచ్చింది ఆ టెండర్ నువ్వు ఉద్రాబాద్ లారీలు ఆపి రవాణా శాఖ మంత్రి రోజు యాభై లక్షల కమిషన్ వస్తుంటున్నావు నీకు సిగ్గుందా ఫస్ట్ ఆ టెండర్ ఎప్పుడైంది ఏ ప్రభుత్వంలో అయింది ఆ టెండర్ కేంద్ర ప్రభుత్వం తోటి టెండర్ అవుతుంది అది నువ్వు మరిచిపోయి అనారోితంగా నువ్వు పెరిగినవు తప్పగా నీ బుద్ధి మోకాల్లో ఉంది ఇది సిగ్గు తెచ్చుకో నువ్వు మరి తెలిసి మాట్లాడుకో కౌశిక్ రెడ్డి ఖబర్దార్ ప్రభాకర్ గారు రోజు యాభై లక్షల కమిషన్ వస్తుంటున్నవే సిగ్గుందా నీకు సిగ్గుందా నీకు కాంగ్రెస్ పార్టీ పట్టిన ప్రశ్నిస్తా ఉన్నాం ఏ రకంగా వస్తే రోజు యాభై లక్షలు అది కేంద్ర ప్రభుత్వం బూడిద అనేది టెండర్లతో తగ్గడం జరుగుతుంది ఎవరో ప్రైవేట్ సంస్థ టెండర్లు దక్కించుకున్నది దక్కించుకున్న సంస్థ ఈరోజు ఎన్డిపి నుంచి ఖమ్మం వరకు అంటే వయ హుజరాబాద్ గా మీదుగా వెళ్లే లారీలను వాపి ఈరోజు నువ్వు అనాలోచిత ఆరోపణలు చేస్తున్నావు ఈ ఆరోపణలు సరికాదని ఇంకొకసారి మా బడుగుల బిడ్డ కొండం ప్రభాకర్ మీద నిరాధారమైన ఆరోపణలు చేస్తే కొడతాం బిడ్డ ఊరుకునే ప్రసక్తే లేదు ఒకటి చూసినాం రెండు చూసినాం ఆయన విద్యార్థి దశ నుంచి రాజకీయ కక్షనాడు ఇంతవరకు మత్త లేకుండా అవినీతి ఆరోపణలు లేకుండా రాజకీయ జీవితంలో కరీంనగర్ పార్లమెంట్ సెగ్మెంట్ లో ఎక్కడైనా పోటీ చేసే గెలవలో సత్తా ఉన్న నాయకుడు అందుకే ఉస్నాబాద్ గడ్డ కచ్చి ఉస్నాబాద్ గడ్డ నుంచి అసెంబ్లీకి ఎన్నికైన వ్యక్తి నువ్వు ఆయన గుర్తించే స్థాయి పొన్నం ప్రభాకర్ రాజు నువ్వు అన్నా అన్నా అన్న అని తిరిగిన వ్యక్తి నువ్వు ఆయన గురించి నువ్వు నీకు ఉన్నదా ఒక్కసారి నువ్వు నువ్వు ప్రశ్నించుకో ఇటువంటి అసందర్భ అసత్య ప్రచారాలు మానుకోవాలని ఇటు పలుకు ఇంకొకసారి ఖబర్దార్ బిడ్డ కౌశిక్ రెడ్డి ఆరోపణలు చేస్తే కరీంనగర్ పార్లమెంట్ ప్రజలే కాదు యావత్ బడుగురు ప్రజలు గురికించుకుంటారు బిడ్డ